ఒక మాస్ హీరో వచ్చి పార్టీ పెట్టి గెలుస్తాడనుకుంటే అందులోనూ మేమే చేరతాం. లేదా ఒక ఉద్యమకారుడొచ్చి పార్టీ పెట్టి గెలుస్తాడనుకుంటే అందులో కూడా మేమే చేరతాం. జనం మమ్మల్ని కాదని వేరే పార్టీకి ఓట్లేసినా ఆ పార్టీ గెలిచిన తర్వాత ఏదో ఒకటి చేసి అందులోనూ మేమే చేరతాం. జనం ఏ పార్టీకైనా ఓట్లేని అధికారంలో మాత్రం మేమే ఉంటాం. జనం.
కడియం శ్రీహరి నిజాయితీకి మారుపేరు.
ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు?
ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలోనే ఉన్నాను. ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలోనే ఉన్నాను.
నేను ఏ పార్టీలో ఉన్నదనేది ఇప్పుడు ఆ స్పీకర్ తేల్చాలి కదా.
అంటే మీరు జాతీయ జెండానా సార్ వేసుకున్నది, కాంగ్రెస్ పార్టీ కాదా?
మేము పార్టీ ఫిరాయించినామనే సుప్రీంకోర్టుకు వెళ్ళిరి. సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రస్తుతము స్పీకర్ గారి జ్యూరిడిక్షన్లో ఉంది. వారు నిర్ణయం తీసుకోవాలి. వారు మాకు నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్కి నేను రిప్లై ఇస్తాను. రిప్లై ఇచ్చిన తర్వాత స్పీకర్ నిర్ణయం ఏది ఉంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాను నేను.
అంటే మీరు జాతీయ జెండానా సార్ వేసుకున్నది, కాంగ్రెస్ పార్టీ కాదా?
ఏది వేసుకున్నా స్పీకర్ గారి ముందు ఉంది కాబట్టి ఇంతకంటే ఎక్కువ నేను మాట్లాడు ఇంతకంటే ఎక్కువ నేను మాట్లాడు.